నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నేను వేనం ఫ్లవర్ షోకి అయితే వెళ్తున్నానండి. మరి మన తోటలో మా ఇంటి వెనక పిన్ని వాళ్ళ పెరటి తోటలో అండి మొల్లలో కనకాంబరాలను మరి మనకి చాలా పువ్వులు అయితే పూసాయి. డిసెంబరాలు ఎవరో ఒకరు కోసుకుంటున్నారు అనుకోండి, అవి కోద్దాం అనుకున్నాను, తను ఇచ్చిందండి. బాగున్నాయి కదా. నేను ఫస్ట్ ఫస్ట్ ఇల్లు కట్టిన సంవత్సరం మొల్లలు బాగా పెంచేదాన్నండి, చాలా వచ్చేవి. అయితే ఇవాళ నేను మన మనం కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని టమాటాలు, కొన్ని ములక్కాళ్ళు వదినకైతే పట్టుకుని వెళ్తున్నానండి. నాకు వేనంలో వదిన ఉందండి, అంటే మేనమామ కూతురండి ఉంది. అక్కడే ఉంటానండి రెండు రోజులు. మరి ఎక్కువ రోజులు ఉంటాకైతే అవ్వదు, రెండు రోజులు మాత్రమే ఉంటాను. మహేశ్వరి గారు ఉన్నారు కదండి, మహేశ్వరి గారు నేను ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తూ ఉంటాం. మరి ఎంత మంచి స్నేహితులు దొరకటం అండి, చాలా అదృష్టం కదా. మహేశ్వరి గారు నాకు నిజంగా మంచి స్నేహితురాలండి. అలానే వైజాగ్లో ఉన్న రమా మహేశ్వరి గారు, ఆవిడ కూడా నాకు you YouTube పరిచయమేనండి. చక్కగా మరి ఇంత మంచి అనుబంధాన్ని అందించిన యూట్యూబ్కి ధన్యవాదాలు చెప్పాలి. అసలు నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ ఉంటారండి. ఆల్రెడీ మామూలుగా అయితేని నాకు యూట్యూబ్ పెట్టిన కాడి నుంచే నాకు ఫ్రెండ్స్ సర్కిల్ అయితే ఎక్కువైపోయింది. హైదరాబాద్ వెళ్తే కమలక్క, ఇంకా చాలా ఉన్నారనుకోండి, పార్వతి గారు, వైజాగ్ వెళ్తే మణిగారు, మరి రమా మహేశ్వరి గారు, ఐశ్వర్య గారు, ఇలా చాలామంది అయితే ఉన్నారు. మరి పద్మపులి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది అయితే ఉన్నారండి. ఇంత మంచి స్నేహాన్ని అందించిన యూట్యూబ్ ఛానల్కి అయితే నేను ఎప్పుడూ రుణపడి ఉంటానండి. మరి ఎంత సపోర్ట్ ఇచ్చినా మీకు కూడా. అయితే పువ్వులు అయితే కోసేద్దామండి. మీకు అన్నీ కోసినవి అన్నీ కూడా మీకు చూపించను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. మనకి కూరగాయలు ఉన్నాయి. కూరగాయలు అంటే మనకి ఎన్నో లేవండి. నేను ఈ మధ్యలో వెయ్యలేదు, ఇప్పుడు వేసా. బెండ మొక్కలు అయితే వేసాను, కొన్ని పాదులు పెట్టాను. అతి తొందరలోనే మనం కూరగాయలు అయితే కోసుకుందాము. కొంచెం అటు ఇటు వెళ్ళటం వల్ల అండి నేను కూరగాయలు తక్కువ పెట్టాను. నాకు ఎవరో చూడటానికి ఎవరో వెనకాల లేరండి, నేనే చూసుకోవాలి. అందుకని కనకాంబరాలు ఉదయాన్నే కొయ్యకూడదండి ఎప్పుడూ కూడా, కొంచెం ఎండ ఎక్కాక కొయ్యాలి. మన ఉదయాన్నే కొత్తనామాలు రావట్లేదు.
అలానే ప్రతి ఒక్కరూ ఎల్లో కనకాంబరం అడుగుతున్నారండి. మన ఛానల్లో కనకాంబరం మొక్కలు నేను ఎవరికైనా ఇవ్వాలంటే నాకు చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే మన ఛానల్ చూసేదే కనకాంబరం మొక్కల పువ్వుల గురించి. నేను ఏ మొక్క చూసినా మీకు చూపిస్తాను. ఇట్టే ఇరుచేస్తుంటే దాని అందం అయితే పోతుందండి. నాకు వేరే నాటి అంత చోటు లేదు, ఖాళీ ఉండట్లేదు. అయితే కనకాంబరాలు అయితే మాత్రం నేను కొమ్మలు విరసలేనండి, అలాగే వాటిని అభివృద్ధి చెయ్యాలి. ఇవేమో మొన్నే వచ్చాయి కదండి, నేతగా ఉన్నాయి, బతకట్లేదు. ఇవ్వలేదని మీరు ఏమీ అనుకోవద్దు. ఇవి మీ అందరికీ ప్రాణం కదా, నేను జాగ్రత్తగా చూసుకోవాలి. వీటి కనకాంబరాలకి చేసేది ఏమీ లేదండి. ఎప్పటికప్పుడు ఈ ఇరిసేయటం, వర్మీ కంపోస్ట్ ఇస్తే చాలండి, విపరీతమైన పువ్వులు వస్తాయి. లేదా కిచెన్ కంపోస్ట్ ఇస్తే చాలు, ఇంతకు మించి ఎరువులు కూడా అవసరం లేదండి నాకు తెలిసి. మీకు పశువులు ఎరువు ఉన్న వాళ్ళు పశువులు ఎరువు ఇచ్చినా సరిపోతుంది. వీటికంటూ వేరే వేరే ఏమీ మన స్టోర్లో కూడా ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి. నేనైతే ఎక్కువగా కిచెన్ కంపోస్ట్ ఇస్తానండి. మన ఎరువులు షాప్లో ఉన్న అన్ని పోషకాలు కిచెన్ కంపోస్ట్లో ఉంటుంది. అవి ఇస్తే చాలండి, విపరీతంగా పువ్వులు అయితే వస్తాయి. మరి వీటికి వాటర్ మాత్రం సమానంగా వెయ్యాలి, అవి ఎక్కువ కాదు తక్కువ కాదు. మరి ఫుడ్ కూడా ఎక్కువేం తీసుకోదండి, ఇది చాలా తక్కువే తీసుకుంటుందని చెప్పాలి. కొన్ని మొక్కలకైతే ఎక్కువ ఫుడ్ ఇవ్వాలి, ఇస్తేనే కానీ పువ్వులు రావండి. కానీ కనకాంబరాలకు అలా కాదండి, మనం పెద్దగా ఎరువులు ఇవ్వకపోయినా కూడా పువ్వులు బాగా పూస్తాయి. కానీ ఫుల్ ఎండ అయితే ఉండాలండి, సన్లోనే ఇవి పువ్వులు అయితే వస్తాయి. అయితే మనకి నీడను కూడా వస్తాయి కానండి, ఇన్ని పువ్వులు అయితే రావు. మన కొబ్బరి తోటల్లో కూడా వేస్తారు కానీ ఇన్ని పువ్వులు రావండి. కానీ వచ్చిన పువ్వులు మాత్రం పెద్ద సైజు వస్తాయి పువ్వులు. కానీ ఇంత పువ్వు రావాలంటే ఇది కొంచెం ఎండ ఉండాలండి. అలా అని బాగా ఎండలో ఉన్న మొక్క కొంచెం డల్ అవుతుందండి. దానికి నీరు సదుపాయం ఎక్కువ ఉండాలి. అప్పుడు నీటి తల్లి ఎక్కువ ఇస్తే ఎండలో ఉన్న మొక్క కూడా చాలా బాగా పూస్తుంది. ఎండకు మాత్రం పువ్వులు బాగా వస్తాయండి, సైజు తక్కువ వస్తాయి. ఇదండి కనకాంబరాలకి మన తోటలో అందరికీ ఇష్టమైన కనకాంబరాల గురించి కొన్ని విషయాలు చెప్పాను అంతే. అయితే నేను ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఈ పువ్వుల్ని పట్టుకెళ్ళిపోతాను, అక్కడ మాల కట్టుకుంటాను. రేపటి వీడియోలో ఈ పువ్వుల్ని ముడుచుకుంటా. ఎన్ని రోజులు కాలండి ఎల్లో కనకాంబరం, రెడ్ కనకాంబరం. రెడ్ కనకాంబరం అయితే చాలా మొక్కలను చెయ్యాలి. చేసి మన తోటంతా కూడా రెడ్ కనకాంబరాన్ని, రెడ్ కనకాంబరం కూడా చాలామంది ఎక్కడ దొరుకుతుంది అంటున్నారండి. ఒక వీడియో చేస్తానండి. ఒక నర్సరీ ఉంది, అక్కడ ఉంది. మొన్న వెళ్ళాను కానీ నేను వీడియో చేయటం అవ్వలేదు, అబ్బాయి లేక. వెళ్తానండి, వాళ్ళే పంపిస్తారు. మీకు ఆన్లైన్ సర్వీస్ ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు తీసుకుంటే కూడా మీకు వాళ్ళే అడ్రస్ చెప్తారండి. మీకు రెడ్ కనకాంబరం వాళ్ళ దగ్గర అయితే ఉంది. ఆన్లైన్లో తెప్పించుకుంటే ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. మరి ఉండండి, ఇవన్నీ కోసేదాకా ఉంటే చాలా వీడియోలు ఎంత అయితే అయిపోతుంది. ఇంకా చాలా పనులు ఉన్నాయి, గబగబా కోసుకోవాలి, గబగబా వెళ్ళాలి. నేనే వెళ్తున్నానండి, నేను ఒక్కదాన్నే వెళ్తున్నా. ఎందుకంటే నేను మా వారు ఖాళీ కాదండి నా కూడా రావటానికే. మరి మా వారు నా కూడా వచ్చారంటే మాత్రం పది మంది కూలీలు పని లేకుండా పోతుంది. వాళ్ళ పొయ్యిలో కాళ్ళు కూర్చోవాలండి. మా వారు నాతో తిరిగే అంత ఖాళీ మనిషి కాదు. ఎక్కడికి వెళ్ళినా నేనే వెళ్ళాలి. ఎందుకంటే ఈ పావల జీతానికే నా కూడా తిరిగేంత పర్సన్ అయితే కాదండి మా వారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా నేను ఒంటరిగానే వెళ్ళాలి, ఒంటరి ప్రయాణమే నాది. కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మా వారైతే నన్ను పంపిస్తారు ధైర్యంగా. ఎందుకంటే నా మీద ఆయనకున్న నమ్మకం అంతే. అదండి విషయం. అయితే నేను ఈవేళ గబగబా కోసుకుని బస్కి వెళ్ళాలి. చూసారా ఎన్ని పూలైతే అయిపోయాయో. మరి అన్నీ కొయ్యాలి, మీకు చూపించాలి అంటే చాలా లెంత్ అయితే అయిపోతుందండి, వీడియో అంతా బోర్ అయిపోతుంది. అందుకే కొన్ని కోసి ఆపేసా. ఇవన్నీ కోసేసుకుని ఎల్లో కలిపి మాల కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎల్లో కాడేమోనండి కురస అండి, ఇది అస్సలు విత్తనాలు రావు. అలానే మనం ఇది లేడీ కనకాంబరం ఏమో అండి, అక్కడక్కడ విత్తనాలు వస్తాయి. లే కొంచెం గులాబీ కలర్లో ఉందండి. అలానే రెడ్ కూడా అక్కడక్కడ వస్తున్నాయి. అంటే ఆ రెండు ఒకటండి. ఈ ఎల్లోని మనం వేసిన రెడ్ అస్సలు రావండి, కనకాంబరాలు తెగిరిపోతున్నాయి. విత్తనాలు అంటే ఉండవు, అన్నీ మొత్తం కొమ్మతోటే చెయ్యాలి. కానీ కొమ్మ కొంచెం ముదరాలండి, ముదిరితేనే వస్తుంది. అది కూడా వర్షాకాలం బాగా వస్తుంది. ఈ శీతాకాలం కొంచెం ఇబ్బంది పెడుతుందండి, వేసిన కొమ్మల్లా రాదు. అదే వర్షాకాలం అయితే వస్తుంది. అందుకే మనం ప్లాన్ అయితే వర్షాకాలంలోనే నాటుకోవాలి. మనం వచ్చే వర్షాకాలంలోనండి ఈ మొక్కలను అయితే చేసుకుని మన తోటంతా వేద్దాము. మరి బయట కొన్ని పువ్వులు కూడా ఉంచరండి, కోసేస్తారు, ఎక్కడ వేసినా ఉంచరు. డిసెంబరాలు వీడియో తీసుకుందామంటే కూడా నాకు ఒక్కరోజు కూడా ఫోటో కూడా ఉంచుతలేదండి. పోనీ కోసుకుంటున్నానని చెప్పరు, వీడియో తీసుకుందామంటే అలా అవుతుందండి. ఎంత బాగా వచ్చాయో పువ్వులు, వీడియోకి రామానికి ఇవ్వరు. అందుకే నేను అన్ని డాబా మీద వేసుకోవాల్సి వస్తుంది. లేదంటే మన పెరట్లో చాలా మొక్కలను అయితే పెంచొచ్చండి. నీళ్ళు పోసి ఎరువులు ఇచ్చి అన్నీ చేస్తే పువ్వులేమో కనీసం కోసుకుని వెళ్తున్నానమ్మా అని చెప్పి కూడా కోసుకోరు. అదండి బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పెంచినందుకు కనీసం అమ్మ ఈ పువ్వులు కోసుకుంటాను అంటే హ్యాపీ అనిపిస్తుంది కదండి. అలా అనరు, ఏటి వీళ్ళని అడిగేది అనుకుంటారో ఏంటో తెలీదు. ఇదిగోనండి, అయితే రెడ్డ కనకాంబరం కోస్తున్నానండి. మరి ఇవి మనకి రాలిపోతున్నాయి, ఇవి కూడా కోసేస్తున్నా. అమ్మ తెగిపోతున్నా, రావట్లే, అస్సలు రావట్లేదండి. ఇవి చెట్టుని ఒకటో రెండో ఉంచాలట, మనం అన్నీ కోసేస్తున్నాం. ఉన్నాయండి అక్కడక్కడ. ఓకేనండి, నేనైతే బుట్టడు కోసుకున్నా. చూసారా ఎంత బాగుందో కదా బుట్ట, కలర్ఫుల్గా ఉంది. తోటలో చామంతులు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. ఇది గ్రూప్లోనండి ఫోటో సెలక్షన్లో ఇచ్చారండి. మనకి శాంతి జ్యోతి గారి చేతుల మీద నాకైతే వచ్చింది. Thank you అండి. పువ్వు అయితే వచ్చింది. అప్పుడు పువ్వులన్నీ రాలిపోయినాయి. చామంతులు అయితే ఇలా ఉన్నాయి. మనకి చూడటానికి చిక్కుడుకాయలు అసలు కనిపించవండి. మీకు చూడండి, మన అల్లనేరేడు పూత అయితే ఇలాగుంది, ఇలా ఉందండి, బాగా పూసింది. చూడటానికి చిక్కుడుకాయలు చూడండి ఇలాగుంది పాదు, కానీ చాలా చిక్కుళ్ళు అయితే ఉన్నాయి. కనుపు చిక్కుడు కనుపు కనుపుకి ఉంటుందండి, కానీ మనకి కనిపించవు. అలా వెతికి వెతికి కోసుకోవాలండి. ఇది ఈ పాదు అయితే మాత్రం మనకి కాయలు అయితే కొయ్యట్లేదు నేను, అవి పూర్తిగా ఎండిపోయాక మనకి విత్తనాలకి ఏర్పాటు చేద్దాము. అలానే ఒక ఎండుకాయ ఉందండి, కోద్దాము. ఎవరికన్నా మనకి అడిగిన వారికి ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ఒక్క ఒక్క కాయ కోసుకుందాము. ఒకటేటండి, రెండో మూడో ఉన్నాయి, కోస్తున్నాను. అలానే ఈ చిక్కుడు చూడండి, భలే కాస్తుందండి. గుత్తులండి, చాలా కాయలు ఉన్నాయి. మనం ఈ కాయల్ని కోయటం అయితే చాలా సులువు. అయితే వీటిని గింజలు అవనవ్వకూడదండి, నార నార ఉంటుంది, కానీ సంవత్సరం అంతా కాస్తుందండి ఇది. కాయలు చూసారా ఎన్ని ఉన్నాయో గుత్తి గుత్తుల కింద. మనం ఇవన్నీ ఒక్క నిమిషంలో కోసేయచ్చు. ఇలాంటివి అయితే ఎన్నన్నా కోసేయచ్చండి. నాకైతే ఇసుపు ఉండదు ఈ కాయలు కోయటానికి, కానీ కనుపు కనుపుకి కొయ్యాలంటే మాత్రం చాలా కష్టం అయ్యి. గుత్తి అయిపోయింది చూసారా, గుప్పుడు కాయలు ఒకే గుత్తిలో వచ్చినాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా కోసేస్తున్నాను. మనం అవేమోనండి ఇంకా గింజ బాగుంటుందండి. ఇదేమో ఇలా మనకే నేత కాయమే కోసుకుంటేనే బాగుంటుంది. బాబా కడకే మన తోటలో సిక్కిడి పాదులు తప్పండి ఇంకేమీ లేవనే చెప్పాలి ఇప్పుడు. ఒకటేమో అనప సిక్కిడి, మరొకటి ఇది మూడు వందల అరవై ఐదు రోజు కాసే సిక్కిడి, తర్వాత రెండు రకాల కనుపు చిక్కుళ్ళండి, మీకు చూపిస్తాను. రెండు రకాలు కూడా ఉన్నాయి. ఒకటి కొంచెం పెద్దది ఉంటుంది, ఒకటి కొంచెం చిన్నది. ఇది సమయానికి నీళ్ళు ఉండవేమోనని ఇలా నేను పీస్ అయితే వేస్తూ ఉంటానండి. కొబ్బరి పీసు ఇలా మలిసింగా వేసేసుకున్నాను. ఇలాంటి ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉంటాను నేను. మరి లేదంటే రేపు ఏ మొక్క అయినా ఏమైనా ఇబ్బంది పడుతుందని అలా జాగ్రత్త పడుతూ ఉంటాను. ఇందులో వచ్చిందండి టమాటా. ఈ మధ్య అసలు టమాటాలే మనకు పండు పండుతలేదు, భలే కాస్తుంది. అప్పుడే ఇది రెండోసారి కొయ్యటం. ఒక్కొక్కసారి అనుకోకుండా వచ్చి కోసుకుని వెళ్ళిపోతూ ఉంటానండి నేను. ఏం కూర వండుతానో ఆలోచించుకుని వచ్చి కోసుకుంటూ ఉంటా. వీడియోలోకి రావటం అవ్వదప్పుడు. ఒక చెట్టుకి కాయలు ఇన్ని వచ్చాయండి ఆల్రెడీ మనకి. చెట్టు కూడా అయిపోయిందండి, చిన్న కుండీ కదా. ఇది ఒక ఐదు కాళ్ళు అయితే కాసిందండి. ఈ ఐదు కాళ్ళలో నేనైతే కోసేసాను. ఇది లాస్ట్ కాడ కోసేస్తున్నాను. చూడండి ఈ చెట్టు ఎంత లావుందో, ఈ కాడ కూడా అంతే లావుంది. ఇది ఇది రెండు సమానంగానే కాసింది. ఇది పెద్ద కాడ అండి, అసలు లెక్క కొంచెం నాసిగా కాసింది. ఇప్పుడు మనకి రెండు కాళ్ళ కోసేసాను. మరి చిక్కుడుకాయలు, టమాటాలు, ములక్కాడలు. ములక్కాడ అయితే ఒకటే పట్టుకెళ్తానండి. ఈ కాడ బాగాలేదు, చూస్తాను. మా వారికి వంటల్లో ములక ములక్కాడ ఒకటి, చికెన్ ఒకటి బాగా వండుకుంటారు, అవే వండుతారు. పప్పు ఒకటిని, కనవ వంటలు రావు. ఈ ఇవి ఇలాంటి ఏర్పాటు చేసి వెళ్తూ ఉంటాను. ఇవాళ అయితే కర్రీ చేసేసాను. మరి రేపటికి ఇవి ముక్కలు కోసి అన్ని ఏర్పాట్లు చేసి వెళ్తానన్నమాట. ఇలా మనం లేదు అంటే కర్రీ దొరుకుతుందండి, కర్రీ తెచ్చుకుంటారు బయట నుంచి. చిక్కుడండి మనం ఈ చిక్కుడు కూడా ఉంటుంది. ఇదో రకం చిక్కుడండి. మనం కూరగాయలు కొనుక్కునే దగ్గర ఉంటాయి కదండి, ఆ చిక్కుడు ఇది. ఇదేమోనండి కొంచెం పెద్ద కనుపు చిక్కుడు, ఇది కొంచెం పెద్ద సైజు ఉంటుంది. ఇది కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఇది అలా కాదండి, బుజ్జి బుజ్జి కాయలు ఇలా బయటికి రాగానే ముదిరిపోతుంది కాయ. ఈ విత్తనాలు అయితే తెస్తున్నాను, ఎవరన్నా ఒకవేళ నాకు కలిస్తే కాక అడగండి. వీటి విత్తనాలండి, ఇవి తెల్లపోత. ఆ తర్వాత ఇవేమో అప్పారావు సార్ ఇచ్చిన విత్తనం అండి. కొంచెం ఇక్క తయారైందంటే మాత్రం నారలా ఉంటుంది. అందుకే మనం కొంచెం నేత మీద కోసుకుంటే మంచిది. ఈ రెండు ములక్కాళ్ళండి, ఇవే కోసుకున్నాను ఇవాళ. ఇక్కడ ఇంకొక రకం టమాటా ఉంది, ఇది ద్రాక్ష టమాటా అండి. భలే ఉంది కాయలు. మీకు కాయలు అయితే పట్టుకొస్తున్నాను.
ఇదిగోనండి ఎంత బాగుందో కదా కాయలు, పచ్చికాయలు అయితే ఉన్నాయి. ఆ కాయల్ని టమాటాలు అయితే ఇప్పుడు పూత మీద ఉందండి. ఇది గ్రేప్ టమాటా అండి, గుత్తు గుత్తుల కింద కాస్తుంది, చాలా బాగుంది. పండు అయితే రాలిపోయిందండి, మంచి పండు, చూడటానికి అచ్చు ద్రాక్ష పళ్ళులాగే ఉన్నాయి. అలానే ఇక్కడ మనం చిన్న ఏర్పాటు అయితే చేస్తున్నాను స్టాండ్లకి. నేను సిమెంట్తో ఇలా కట్టానండి, మీకు ఎలా కట్టానో కూడా నేను మీకు నేను చూపిస్తాను. అలానే సిమెంట్ మనం సంవత్సరం అంతా కూడా జాగ్రత్త ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియోలో చెప్తానండి. మనం చక్కగా మరి కాయలు అయితే రెడీ అయిందండి. మరి తినటానికి ఇంకా కలర్ అయితే రాలేదు, కలర్ వస్తేనే కానీ బాగోదు. మిస్ ఇండియా యాపిల్ బీర్ అండి అది, అలా వస్తుంది. ఇక్కడ మనకు అన్ని ముళ్ళ మొక్కలండి గుచ్చుకుపోతూ ఉన్నాయి. గోడ వారకే నేను అలా ఇటుకలతో కట్టానండి. వాటి మీద ఎదురుగర్రలని వేద్దాము, వేసి ఆ ఎదురుగర్రల మీద ఈ ముళ్ళు మొక్కలన్నీ కూడా గోడ వారకే నేను చెక్ చేసేస్తానండి. అలా ఒక పక్కకు ఉంటాయి, లేదంటే మనకి గుచ్చుకుంటున్నాయి. అలానే పూత మీద కూడా ఉందండి, ప్రతి నిమ్మ చెట్టు కూడా పూస్తుంది ఇప్పుడు. ఇవాళ వీడియో అయితే నేనైతే చిక్కుడుకాయలు కొయ్యాలి, కనుపు చిక్కుడు అంటే చాలా ఇసుపండి, అందుకే మీకు వీడియోలో దీన్ని చూపించడానికి అవ్వదు. ఆ కూర వండే సమయంలో మాత్రమే నేను కాయలు కోయటం కూడా అవుతుంది. ఎందుకంటే ఎంత మంచి టేస్ట్ పొందాలి అంటే మనం అప్పటికప్పుడు కోసుకుని వండుకుంటేనే బాగుంటుందండి. అందుకే నేను ఎక్కువ మరి ఇలా నేను వచ్చి ఏం వండాలో ఆలోచించుకుని వచ్చి కూరగాయలు కోసుకుంటూ ఉంటాను. అందుకే కొన్ని కొన్ని మీకు మిస్ అయిపోతూ ఉంటాయి. ఇవైతే ఇవాళ కూరగాయలండి. ఇవి నేను ఊరు వెళ్ళటానికి పువ్వులు. ఎందుకంటే ఏం కావాలండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.